మాచర్ల వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. శేషగిరిరావు అనే వ్యక్తితో పాటు కారంపూడి సీఐ నారాయణస్వామిపై దాడి చేసిన కేసుల్లో పిన్నెల్లికి మాచర్ల కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో పిన్నెల్లిని దీంతో పిన్నెల్లిని పటిష్ట బందోబస్తు మధ్య మాచర్ల నుంచి నెల్లూరు సెంట్రల్ జైలుకు తీసుకువచ్చారు. పిన్నెల్లి అభిమానులు, వైసీపీ నాయకులు జైలు వద్దకు వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు జైలు వద్ద భద్రతా కట్టుదిట్టం చేశారు.
ఆ, ఒక్క నిమిషం. కనిపించలేదు.
అటుకున్నాను. కొంచెం అడవాడు అటుకుని తీసుకోండి సార్, ఒకళ్ళు ఉంటే ఇంకోళ్ళు వస్తారు.
అయిపోయింది అయిపోయింది. ఎవరు?